Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు పచ్చి కొబ్బరితో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఇలా గులాబ్ జామున్స్ని ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. మనం మైదా ఇంకా గోధుమ పిండి ఇంకా మిల్క్ పౌడర్తో కూడా గులాబ్ జామ్స్ అయితే చేస్తూ ఉంటాం కదండి, గులాబ్ జామ్ పౌడర్తో. అలా కాకుండా కొత్తగా కొబ్బరితో గులాబ్ జాములు చేయండి, చాలా బాగుంటాయి. ప్రిపరేషన్ అయితే మొత్తాన్ని చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. దానికోసం నేను ఇక్కడ ఒక రెండు చెక్కలు అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వాటిని ఒక కప్పులోకి అయితే మెజర్ చేసుకుంటున్నానండి. ఇలా మెజర్ చేసుకొని మనం తీసుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఇలా కప్తో మెజర్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కోరుకునే మిషన్ ఉంటే మీరు కొబ్బరిని కోరుకోవచ్చు కూడా, అది లేని వాళ్ళు ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరిని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి వేసుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఆ రవ్వను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొబ్బరి తీసుకున్న సేమ్ అదే కప్తో మూడు కప్పుల వరకు చిక్కగా ఉన్న పాలనైతే వేసుకోవాలి. వేసుకొని పాలు ఇలా ఒక మరుగు వచ్చి పొంగుతూ ఉన్నప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. లేదు అంటే పచ్చి కొబ్బరి అడుగు పట్టేస్తుందండి. బాగా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఈ పచ్చి కొబ్బరిని అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా పచ్చి కొబ్బరి పాలల్లో ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వనైతే వేసుకోవాలి. ఇలా కలుపుతూ కొంచెం కొంచెం వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా వస్తుంది. మొత్తం అంతా ఒకేసారి వేస్తే ఉండలు ఉండలుగా అయితే ఉంటుందండి. మనకి జామున్స్ ప్రి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు విడిపోకుండా ఉండాలి అంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మ్యాష్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు అనేవి లేకుండా బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇక ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము.
మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో సేమ్ అదే కప్తో రెండు కప్పుల వరకు పంచదార. పంచదార ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో నీళ్లు కూడా తీసుకోవాలి. రెండు కప్పులు పంచదారకి రెండు కప్పుల నీళ్లు వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకున్నాను. పంచదార పాకం రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములకి ఎలా అయితే పట్టుకుంటామో అలానే పట్టుకోవాలి. పంచదార ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత మనకి పాకం చూస్తే చేతికి కొంచెం లైట్గా జిగురుగా తగులుతూ ఉంటే పాకం వస్తున్నట్టే. స్టవ్ ఆఫ్ చేసి పంచదార పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి మిశ్రమం చూడండి చక్కగా చల్లారిపోయింది. దీంట్లోకి కేక్స్లోకి వాడుతూ ఉంటాం కదా బేకింగ్ పౌడర్, చిటికెడు baking powder, one tablespoon వరకు మైదా, వన్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ లేని వాళ్ళు టూ టేబుల్ స్పూన్స్ మైదానే వేసుకోండి. గోధుమ పిండి అయితే వేసుకోకూడదు. గోధుమ పిండి వేసుకుంటే కలర్ అనేది జామున్స్ కలర్ డిఫరెంట్గా వస్తుందండి. నేనైతే మైదాతోనే వేసుకున్నాను. ఏదో ఒక పిండి అయితే ఖచ్చితంగా వేయాలి. అలా వేసుకుంటే మనకి మంచిగా బైండింగ్ వస్తుంది. జామున్స్ అనేవి ఫ్రై చేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇక్కడ కొంచెం నెయ్యినైతే కరిగించుకొని చేతికి అప్లై చేసుకుంటూ ఇక్కడ మనం చిన్న చిన్న బాల్స్ లాగా జామున్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా, పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా గులాబ్ జామున్స్లా అయితే చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములు అయితే ఎంటీఆర్ మిక్స్తో చేసుకునేవి మనం చిన్నగా చేసుకుంటే అవి మనకి డబల్ సైజులో అవుతాయి కదండి. ఇవి మరీ అంత డబల్ సైజులో అయితే అవ్వవు, కొంచెం ఉబ్బుతాయి అంతే అండి పాకం పీల్చుకొని. అందుకోసం కొంచెం పెద్దగానే చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొత్తం అన్నిటినీ కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఎక్కడా కూడా క్రాక్స్ రాకుండా మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ జామున్స్ని అయితే వేసుకోవాలి. ఒక్కొక్కటిగా మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్ని అయితే పడతాయో అన్నింటినీ వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో లేకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుందండి, లోపల సరిగ్గా కుక్ అవ్వదు. ఒక రెండు మూడు నిమిషాలు కా కుక్ అయిన తర్వాత ఒక సైడ్ అయితే కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వస్తుంది. అప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. వీటిని ఇలా గరిటెతో అనుకుంటూ ఉంటే మొత్తం జామున్స్ అన్నీ కూడా ఒకేలాగా మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా అనుకుంటే చూడండి మనకి గులాబ్ జామున్స్ ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా బయటకైతే తీసేసుకోవాలి.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు పచ్చి కొబ్బరితో కొబ్బరి ఉండలు ఇలాంటివే కాకుండా ఒక్కసారి అయితే ఈ గులాబ్ జామున్స్ని ట్రై చేయండి. అకేషన్ ఏదైనా కానీ ఇంట్లో గులాబ్ జామున్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. పిండి కొని చేసే పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోండి. మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసిన తర్వాత ముందుగా మనం పాకాన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని స్టవ్ పైన పెట్టి ఒక్క మరుగు వచ్చే వరకు మరిగించిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న జామున్స్ని వేసి ఒక్కసారి కలిపి ఒక్క నిమిషం పాటు స్టవ్ పైన పెట్టుకోవాలండి. రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జామున్స్ అయితే అలా పెట్టే పని ఉండదు. మనం ఇది పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి ఇలా ఒక్క నిమిషం పాటు స్టవ్ పైన అయితే కుక్ చేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు స్టవ్ పైన మరిగించిన తర్వాత ఇవి కొంచెం సైజ్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి వీటిని కరెక్ట్గా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత తీస్తే చూడండి, జామున్స్ అన్నీ కూడా పాకాన్ని అయితే పీల్చేసుకున్నాయి. ఒకవేళ మీకు ఇంకా పాకం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం పంచదార క్వాంటిటీని పెంచుకొని వేసుకోండి. నేనైతే అంతే క్వాంటిటీలో వేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక జామున్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండల్లా లేకుండా చాలా చక్కగా కుక్ అయ్యాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.